నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు అధికారులు గుడ్ న్యూస్ చెప్పారు. ప్రస్తుతం ఇజ్రాయిల్ మనం చూసుకుంటే ఇరాన్లోని అణుస్థావరాలపైన దాడులు చేసింది. దీంతో అణుస్థావరాలు దెబ్బతిన్నాయి. దీనివల్ల ఈ ప్రాంతంలో రేడియేషన్ ఎక్కువగా వస్తూ ఉందని చెప్పి అధికారులు భావించారు. అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. ఒకవేళ అణుస్థావరాలు కానీ దెబ్బతిని ఉంటే దాంట్లో నుంచి వచ్చే రేడియేషన్ ఏదైతే ఉందో ఇరాన్ దేశానికి కువైట్ దగ్గరగా ఉంది కాబట్టి కువైట్ దేశం మీద కూడా ఆ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్ నేషనల్ గార్డు దేశంలో రేడియేషన్ స్థాయిలు సాధారణంగా ఉన్నాయని చెప్పి నిర్ధారించారు. నేషనల్ గార్డులో operations and training chief colonel Khalid Madkour Lami గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో రేడియేషన్ స్థాయిలు సాధారణంగా ఉన్నాయని చెప్పి పెరుగుదల సంకేతాలు కనిపించడం లేదని ఆయన ధృవీకరించారు. Sheikh Salem Al Ali Al Sabah Centre for Chemical Defence and Radiation Monitoring తరపున మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రేడియోలాజికల్ మరియు రసాయన పరిస్థితులపైన మా నిరంతర పర్యవేక్షణ ఆధారంగా కువైట్లో రేడియేషన్ స్థాయిలు సాధారణ పరిమితుల్లోనే ఉన్నాయని మరియు పెరుగుదల లేదని కువైట్లోని కువైటీ పౌరులకు, ప్రవాసులకు మేము హామీ ఇస్తూ ఉన్నామని ఆయన తెలిపారు. రేడియేషన్ను పర్యవేక్షించడంలో నేషనల్ గార్డు సామర్థ్యం గురించి, సామూహిక విధ్వంసం చేసే ఆయుధాలకు వ్యతిరేకంగా రక్షణ రంగంలో అధునాతన వ్యవస్థలను కలిగి ఉందని చెప్పి ఆయన తెలిపారు. ముఖ్యంగా సమగ్ర రేడియేషన్ మరియు రసాయన పర్యవేక్షణ వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థల్లో సరిహద్దు ప్రాంతాలు, జనసాంద్రత గల ప్రాంతాలు మరియు కువైట్ దీవుల వెంట వ్యూహాత్మకంగా పంపిణీ చేయబడిన ఇరవై తొమ్మిది భూ ఆధారిత పర్యవేక్షణ కేంద్రాలు, పదహైదు ప్రాదేశిక జలాల్లో ఉన్న పదహైదు సముద్ర కేంద్రాలు ఉన్నాయని చెప్పేసి ఆయన వివరించారు. ఈ సముద్ర కేంద్రాలు నీరు మరియు గాలి రెండిటిలో రేడియేషన్ మరియు రసాయన ఏజెంట్లను గుర్తించగల అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నాయని చెప్పి ఆయన తెలిపారు. సామూహిక విధ్వంసం చేసే ఆయుధాలను సంబంధించిన బెదిరింపులకు నేషనల్ గార్డులు మొదట ప్రతిస్పందనగా ఉన్నాయని చెప్పేసి సెన్సార్లు కూడా పనిచేస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. రేడియేషన్ ఉంటే కానీ కువైట్లోని ప్రజలకు అనేక ఇబ్బందులు వస్తాయి. రేడియేషన్కు సంబంధించి రాబోయే రోజుల్లో ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పటికైతే ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.